हर घर भारत माता की जय, भारत माता की जय, वंदे मातरम, वंदे मातरम।
भारत माता की जय, वंदे
मातरम, वंदे मातरम, वंदे मातरम, भारत माता की जय, भारत माता
मातरम,
भारत माता की जय, भारत माता की जय, वंदे मातरम, वंदे मातरम, सीताराम मातरम, वंदे मातरम, सीताराम मातरम, वंदे मातरम।
వందే మాతరం,
भारत माता की వందే వందే
జై, మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय।
भारत माता की जय, भारत माता की जय, वंदे मातरम, वंदे मातरम।
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం.
స్వాతంత్ర సమరయోధులు, మన స్వాతంత్రం కోసం అమలు పాసినటువంటి స్వాతంత్ర సమరయోధుల కోసం వాళ్ళని స్మరిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి మోడీ గారు పిలుపు మేరకు దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మేము జోగిపేటలో దీని ఉద్దేశం ఏంటంటే స్వాతంత్రం కోసం అమరులైనటువంటి త్యాగజీవులను స్మరించుకోవడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది యొక్క ప్రతి ఒక్క పౌరుని విధి. ప్రతి ఒక్కరు కూడా ఈ పండగని జాతీయ పండగ ప్రతి ఇంటి ముందు ఇళ్లలో జరుపుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. దీని నినాదం హర్ ఘర్ తిరంగా జెండా అనే నినాదంతో ఈరోజు మేము ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నాం.
ఈ రోజు మన ప్రధాని మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రామ్ ని జోగిపేటలో చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్వతంత్రం జరిగినప్పుడు ఎవరైతే స్వతంత్ర యోధులు ఉన్నారో వాళ్ళను స్మరించుకొని ఈ లోకానికి యువతకు తెలియజేయడానికి కోసమే ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతా ఉన్నది. ఎందుకంటే స్వతంత్రం వచ్చినప్పుడు ఇప్పటి యువత ప్రతి ఒక్కరు ఎవరు చూసినా సెల్ ఫోన్లలో యూట్యూబ్ లో అనుకుంటా ఆ గేమ్ ఆడుకుంటేనే మునిగిపోతా ఉన్నారు. అలాంటి అలాంటి యువత కోసము ఉద్యమాలు ఎట్లా చేసిర్రు, ఎట్లా కష్టపడ్డారు, ఎట్లా కష్టపడితే ఈరోజు స్వతంత్రం వచ్చింది, ఆ రోజు వాళ్ళు కష్టపడితే ఈ రోజు ఎంత స్వేచ్ఛగా ఉంటున్నారు మీరు. దాని ఉద్దేశము ప్రతి ఒక్క యువత స్వాతంత్ర సమరయోధులుగా చరిత్రలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు యువత ఒకటే సంతోషం ఇస్తా ఒకటే సందేశం ఇస్తా ఉన్నాము, ప్రతి ఒక్కరు దేశ రక్షణ కోసమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు మేము గుర్తు చేస్తాము. వందేమాతరం.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై. లాస్ట్ వచ్చిన thanks చెప్పేసి మోదీ గారి పిలుపు మేరకు
నువ్వే ఒకటో
మో- మోడీ గారు చెప్పాలి, అయిపోయిందా? మోడీ గారి పిలుపు మేరకు వచ్చిన విద్యార్థులందరికీ, యువకులందరికీ మేము భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. దేశభక్తి, దేశ సౌభ్రాతృత్వం, దేశ సమగ్రతను కాపాడుకోవడానికి యువత అందరూ కృషి చేయాలని చెప్పేసి అందరికీ విన్నవించుకుంటూ, మేము మోడీ యొక్క సందేశాన్ని ప్రతి ఇంటింటికి హర్ ఘర్ తిరంగా అనుకుంటూ నినాదాలు చేసుకుంటూ ఈ రోజు అందోల్ జోగిపేట మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున బీజేపీ తరఫున ర్యాలీ నిర్వహించడం జరిగినది. దీనికి సహకరించిన విద్యార్థులకు మరియు యువకులకు మరియు స్థానిక నాయకులకు అందరికీ కృతజ్ఞత తెలుసుకుంటున్నాము. అందరికీ జై హింద్, జై భారత్, భారత్ మాతా.